श्रीमान गार्ड ऑफ ऑनर के लिए हाजिर है। गार्ड बगल चेस्ट गार्ड सेंट्री गार्ड गार्ड विसर्जन।
ఎవరు ఇచ్చేది అయ్యి కాదు కాదు. చేస్తాను, అది జరగదు. అది కష్టమేగా వాళ్ళతో మాట్లాడటానికి. అవును సార్, లేట్ అయిపోతా లావణ్యతో ఒకసారి విజిట్ చేస్తాను. వాళ్ళు ఎప్పుడు రీతిగా ఉన్నారండి, ఎప్పుడు అవినీతి వాళ్ళు తప్పు చేసి ఒకప్పుడు ఓటు అడిగేటువంటి పరిస్థితులు లేవన్నా. ప్రజాస్వామ్యబద్ధంగా ఈరోజు వెళ్తున్నారు. ఇక మేము ఎవరు
Sagineni Singamma,
Okay sir,
Ravina
okay sir. పక్క వచ్చా ఈ పక్క వచ్చావా? ఇటు వచ్చి ఇటు వచ్చి.
మిగతా వాళ్ళందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి అమ్మ, మీరు కూర్చోండి, కూర్చోండి.
అమ్మ పరెళ్ళ మహాలక్ష్మి,
మీరు కూడా కూర్చోండి.
ఒకసారి చూడండి, చూడండి, చూడండి.
అన్న, మీరు కూడా కూర్చోండి.
ఓకే సార్, అమ్మా ఇట్లా sir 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 wait wait sir wait sir
లక్ష యాభై ఎనిమిది వేలు ఏ రామ్ బ్రహ్మణం చేస్తున్నారు కదా.
sir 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 okay sir,
Mupparaju Indira,
okay sir, okay sir. పెద్ద సార్, పెద్ద పెద్ద దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి. Okay sir,
అంటే మండే గురవమ్మ గారు.
okay sir.
అందరికీ నమస్కారం అండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి నా నియోజకవర్గంలో ముప్పై ఆరు మందికి ఇరవై ఏడు లక్షల డెబ్భై మూడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. మొత్తం మీద అయితే దాదాపుగా నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇప్పటివరకు పంపిణీ చేయడం జరిగింది. ఒక ఉదాహరణగా ఆర్థిక పరిస్థితి బాగలేనప్పటికీ కూడాను ప్రజలకి మేలు చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఇస్తా ఉన్నారు. ఈరోజు చూసుకుంటే ఆసుపత్రుల ప్రమాణాలు కూడా మేము మెరుగుపరుస్తున్నాం. త్వరలోనే రాష్ట్రంలోని ప్రతి పౌరుడి యొక్క ఆరోగ్యాన్ని కూడా డిజిటలైజేషన్ చేయబోతున్నాం. దీనికి బిల్ గేట్స్ ఫౌండేషన్ పూర్తి సహకారం ఇస్తుంది. పైలట్ ప్రాజెక్ట్ కింద కుప్పం చేస్తున్నాం. కుప్పం తర్వాత చిత్తూరు జిల్లా, రాష్ట్రం అంతా అమలు చేయబోతా ఉన్నాం. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, వాళ్ళ యొక్క వైద్య ఖర్చులు తగ్గాలి అనేది ముఖ్యమంత్రి యొక్క గారి యొక్క సంకల్పం. తదనుగుణంగానే ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ చేస్తున్నారు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ప్రజలు ఆరోగ్యంగా ముఖ్యమంత్రి ఆకాంక్ష కోసం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.